తెలంగాణ పోలీసులు తన కేసు నమోదు చేయడంపై యూట్యూబర్ అన్వేష్ స్పందించారు బెట్టింగ్ యాప్స్ పై అవగాహన కల్పిస్తున్న తనపై కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు మెట్రో రైళ్లలో బెట్టింగ్ యాడ్స్ వేస్తున్న వారిపై చర్యలు తీసుకోకుండా తనపై ఎలా కేసు పెడతారని క్వశ్చన్ చేశారు బెట్టింగ్ యాప్స్ కు బలైన కుటుంబాలకు తాను ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పిన అన్వేష్ ఇప్పటి వరకు ఐదు కుటుంబాలకు రెండు లక్షల చొప్పున ఇచ్చినట్లు తెలిపారు తెలంగాణ డీజీపీ జితేందర్ మాజీ సీఎస్ శాంతికుమారి మెట్రో రైలుపై బెట్టింగ్ యాప్ ప్రమోషన్ యాడ్స్ కు మూడు వందల కోట్ల లంచం తీసుకున్నారని అన్వేష్ ఆరోపించారు దీనిపై హెడ్ కానిస్టేబుల్ నవీన్ కుమార్ ఫిర్యాదు చేయగా అన్వేష్ పైన పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు ప్రపంచ అన్వేష్ పై ఇప్పటికే సైబర్బాద్ పోలీసులు కేసు నమోదు చేశారు అయితే మెట్రో రైల్లో దాదాపు యాప్స్ కోసం బెట్టింగ్ యాప్స్ కోసం దాదాపు మూడు వందల కోట్లు లంచం తీసుకున్నారు తెలంగాణ డీజీపీ జితేందర్ తో పాటు మాజీ సిఎస్ శాంతకుమారితో పాటు కొంతమంది అధికారులు పై కూడా ఆరోపణలు గతంలో సోషల్ మీడియా వేదిక ద్వారా అన్వేష్ చేయడం జరిగింది ఈ నేపథ్యంలోనే కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అన్వేష్ పై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని జరిగింది అయితే దీనిపై ఈ రోజు అన్వేష్ స్పందించారు తనపై ఏ విధంగా బెట్టింగ్ యాప్స్ సంబంధించిన విషయంలో కేసు నమోదు చేశారు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పై పూర్తిగా తాను అవేర్నెస్ కోసం అనేక వీడియోస్ చేస్తున్నాను ఈ తనపై ఈ రకంగా అక్రమ కేసులు పెట్టడం పట్ల అన్వేష్ కూడా పూర్తిగా స్పందించారు ఎన్నో ఏళ్లుగా మెట్రో రైల్లో బెట్టింగ్ యాప్స్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి కానీ తనపై ప్రమోషన్స్ బెట్టింగ్ యాప్స్ నిర్వహించొద్దని చేసిన ప్రమోషన్ చేసిన తనపై ఏ విధంగా కేసులు పెడతారంటూ కూడా అన్వేష్ సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించారు ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ లో చనిపోయినటువంటి కుటుంబాలకు తాను ఆర్థిక సహాయం చేస్తున్నారు ఇప్పటికే దాదాపు ఐదు కుటుంబాలకు రెండు లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించారు ఇక ఇదంతా కూడా తన ఫేమ్ ని చూసి ఓరవరకనే ఇది అక్రమ కేసులు పెట్టి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కూడా అన్వేష్ ఈ రోజు సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించారు సంధ్య రైట్